tenali Burripalem రోడ్లో గల మహాత్మా సేవ శాంతి ఆశ్రమం నందు S channel cameraman గుంటూరు అనిల్ పుట్టినరోజు పురస్కరించుకుని ఆశ్రమ వాసులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ వాసులు అనిల్ కుమార్కి దీవెన అందించారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవ శాంతి ఆశ్రమంలో S channel cameraman గుంటూరు అనిల్ తన పుట్టినరోజు పురస్కరించుకుని వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. అదేవిధంగా పండ్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆలయ ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడారు. అనునిత్యం ప్రజా సంబంధిత కార్యక్రమాలను వీడియో తీసి తద్వారా వార్తా ప్రసారాలకు దోహదపడుతున్న గుంటూరు అనిల్ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్ ఛానల్ ఉద్యోగులు పాల్గొన్నారు. అంతకుముందు ఆదివారం పుట్టినరోజు జరుపుకుంటున్న గుంటూరు అనిల్ కుమార్కు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ శుభాకాంక్షలు తెలిపి శాల్వాతో సత్కరించి అభినందించారు.
మన S channel cameraman గుంటూరు అనిల్ పుట్టినరోజు సందర్భంగా శ్రీ మహాత్మా గాంధీ సేవా శాంతి ఆశ్రమం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అనిల్లో ప్రత్యేకత ఏంటంటే ఎంతసేపు అయినా సరే ఉండి దేవుడు గాంధీ గారిని నమస్కారం చేసుకొని వృద్ధులకు దాని చేతుల మీదుగా భోజనం పెట్టాలని సంకల్పం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే యువతరంలో పెద్దల పట్ల భక్తి విశ్వాసాలు కలిగి ఉండటం అనేది చాలా అవసరం. అవి సమాజానికి మంచి మార్గాన్ని ఇస్తాయి. ఎంతో కష్టపడి జీవితాన్ని మరి పోషించుకుంటూ సమాజంలో ఉన్న వృద్ధులకు తాను జేబులో డబ్బు తీసి ఉన్న దాంట్లో తీసి ఇవ్వడం అనేది మరి ఇంకా ఎంతో గొప్ప విషయం. ధార్మిక చింతన అనేది ఉండటమే దైవత్వం. అటువంటి దైవత్వం చెందినటువంటి అనిల్కు జన్మదిన శుభాకాంక్షలు. అనేకం జరగాలని, ఆయన ఆరోగ్య ఆరోగ్యం ఐశ్వర్యంతో తొలతూగాలని ఆశ.